ఈ నెల ఏడో తారీఖు పర్వతగిరి మండలము ఆ, చింతనకొండ శివారు గ్రామంలో ఆ, నల్లపు స్వర్ణలత అనే ఆవిడ ఆ, కొన్ని ఫ్రూట్స్ అమ్ముకున్న అమ్ముతున్న క్రమంలో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ పైన వచ్చేసి ఫ్రూట్స్ కొనుక్కుందాం అనేటువంటి ఒక షాప్తో ఆడికి వచ్చి కొద్దిసేపు ఆమెతో మాట్లాడినట్టు నటించి ఆ ఫ్రూట్స్ తీసుకున్నట్టు ఆ, నటించేసి ఆమె మెడల నుండి తాడు, పుస్తల తాడు, బంగారు పుస్తల తాడు తెంపుకోవడం కూడా జరిగింది. దీనిపైన స్వర్ణలత గారు ఇచ్చినటువంటి పిటిషన్ పైన పర్వతగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి అందులో దర్యాప్తు కొనసాగించడం జరుగుతుంది. దర్యాప్తులో భాగంగా ఆ, రోజున సాయంత్రం మనకి ఇక్కడ పెట్రోలింగ్ చేస్తున్న ఎస్ఐ గారు తన సిబ్బందితో పెట్రోలింగ్ చేస్తుండగా ఈ ముద్దాయి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుంటే వెంటనే పట్టుకొని అతన్ని విచారించగా అతను వద్ద ఒకటి పుస్తల తాడు కనిపించడం జరిగింది. ఏందని విచారించగా మొన్న చింతనకొండ గ్రామంలో ఈ ఆవిడ నుండి స్వ- పుస్తల తాడు తెంపుకొని పోవడం జరిగింది అనేటువంటి అడ్మిషన్ చేయడం జరిగింది. దానిపైన అతని నుండి ఈ పుస్తల తాడు మరియు ఆ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకొని తన అదుపులో తీసుకొని విచారించగా అతను మరియు హేమంత్ అని ఇద్దరు వ్యక్తులు కూడా ఈ చింతన నెల్లికుదురు మండలం సంబంధించినటువంటి అవసరతండ గ్రామస్తులు. వాళ్ళు ఈ లావిష్ లైఫ్ అలవాటు పడిపోయి ఈజీ మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేసేసి ఆ చైన్ స్నాచింగ్కు అలవాటు పడి ఆ చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఆ, వీళ్ళని విచారించి ఈరోజు ఆ, రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Thank you. సరిపోతుంది.